ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకోబోతున్నాం. ఆ భజన పాట ఏమంటే, హర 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 మహాదేవ శివ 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 సదాశివ ఓం హర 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 మహాదేవ ఓం నమో నమో నమ శివాయ బ్రహ్మ విష్ణు సురాచితాయ ఓం నమో నమో నమ శివాయ ఉమా గణేశ శరవణ సేవిత ఓం నమో నమో నమ శివాయ. ఇప్పుడు ఈ భజన పాట యొక్క భావం తెలుసుకుందాం. ప్రభువులకు ప్రభు అయిన శివ, మీరు మా పాపాలను నాశనం చేస్తారు. శుభములనిచ్చే శివ మమ్మలను ఎల్లప్పుడూ సంతోషముతో జీవించేటట్లు చేస్తారు. సృష్టికర్త బ్రహ్మ, లోక సంరక్షకుడైన విష్ణు మరియు దేవతలచే పూజలు అందుకునే శివునికి నమస్కారము. పార్వతీమాత, గణేశ మరియు సుబ్రహ్మణ్య స్వామి చేత సేవించబడే శివ, నీకు వందనములు. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావ రాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
హర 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 మహాదేవా
హర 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 మహాదేవా
శివ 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 సదా శివా
శివ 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 సదా శివా
ఓం నమో నమో నమః శివాయ.
ఓం నమో నమో నమః శివాయ.
ఓం హర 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 మహాదేవా
హర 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 మహాదేవా
శివ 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 సదా శివా
శివ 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 సదా శివా
ఓం నమో నమో నమః శివాయ.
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 బ్రహ్మా విష్ణు సురాచితాయ ఓం నమో నమో నమః శివాయ.
బ్రహ్మా విష్ణు సురార్చితాయ ఓం నమో నమో నమః శివాయ.
బ్రహ్మా విష్ణు సురాచితాయ ఓం నమో నమో నమః శివాయ.
బ్రహ్మా విష్ణు సురార్చితాయ ఓం నమో నమో నమః శివాయ.
ఉమా గణేశ శరవణ సేవిత ఓం నమో నమో నమః శివాయ.
ఉమా గణేశ శరవణ సేవిత ఓం నమో నమో నమః శివాయ.
ఉమా గణేశ శరవణ సేవిత ఓం నమో నమో నమః శివాయ.
ఉమా గణేశ శరవణ సేవిత ఓం నమో నమో నమః శివాయ.
హర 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 మహాదేవా
హర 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 మహాదేవా.
శివ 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 సదా శివా.
శివ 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 సదా శివా.
ఓం నమో నమో నమః శివాయ.
ఓం నమో నమో నమః శివాయ.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.